ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 12వ అధ్యాయమైన భక్తి యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా నిరాకార దేవుణ్ణి ధ్యానించాలా, విగ్రహాలను పూజించాలా, ఎలాంటి భక్తుడంటే భగవంతుడికి ఇష్టం అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, ఓ కృష్ణ, ఎప్పుడూ నీ మీదనే మనసు ఉంచి కొందరు భక్తులు విగ్రహ రూపంలో ఉన్న నిన్నే పూజిస్తూ ఉంటారు. మరికొందరు నాశనం లేని కనిపించని పరబ్రహ్మను ధ్యానిస్తూ ఉంటారు. ఈ ఇద్దరిలో గొప్ప యోగి ఎవరు? అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, అర్జున, మనసును నాయందే నిలిపి ఎల్లప్పుడూ దేవుడి గురించి ఆలోచిస్తూ చాలా శ్రద్ధతో విగ్రహ రూపంలో నన్ను పూజించేవారు గొప్ప యోగులని నా అభిప్రాయం. కానీ ఇంద్రియాలను అదుపు చేసుకున్నవారు, అన్ని ప్రాణులకు మంచిని కోరేవారు, అన్ని ప్రాణులను సమానంగా చూసేవారిని యోగులు అంటారు. మనసు బుద్ధికి అందని వాడిని, అంతటా వ్యాపించిన వాడిని, ఎప్పటికీ ఉండేవాడిని, కదలకుండా ఉండేవాడిని, రూపం లేనివాడిని, నాశనం లేనివాడిని అయిన నా కోసం ఎప్పుడూ ధ్యానం చేసేవారు కూడా నన్నే పొందుతారు. కనిపించని రూపాన్ని పూజించాలనే ఆసక్తి ఉన్నవారికి కష్టం ఎక్కువగా ఉంటుంది. శరీరంపై మమకారం ఉన్నవారికి కనిపించని గొప్ప దైవాన్ని చేరడం చాలా కష్టం. నన్నే నమ్ముకున్న భక్తులు కర్మలన్నింటినీ నాయందే అర్పించి నన్నే గొప్ప గమ్యంగా భావించి మరొక కోరిక లేని భక్తి యోగంతో ఎవరు పూజిస్తూ ఉంటారో వారిని నేను త్వరగానే సంసార సముద్రం నుండి బయటపడేస్తాను. నాయందే మనసును ఉంచు, నాయందే బుద్ధిని నిలుపు, అప్పుడు నీవు నాలోనే ఉంటావు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. మనసును నా యందు స్థిరంగా ఉంచే శక్తి లేకపోతే అభ్యాసయోగంతో నన్ను పొందడానికి ప్రయత్నించు. అభ్యాసంలో కూడా ఆసక్తి లేకపోతే నా కోసం కర్మలు చేస్తూ నా నిమిత్తం కర్మలను ఆచరించడం ద్వారా కూడా నన్నే పొందుతావు. అది కూడా చెయ్యలేకపోతే నా యోగాన్ని నమ్ముకుని మనసును అదుపు చేసుకొని అన్ని కర్మల ఫలితాలను వదిలేయి. అభ్యాసం కంటే జ్ఞానం గొప్పది, జ్ఞానం కంటే ధ్యానం గొప్పది, ధ్యానం కంటే కర్మల ఫలితాన్ని వదిలేయడం చాలా గొప్పది. ఆ విధంగా వదిలేయడం వల్ల గొప్ప శాంతి లభిస్తుంది. ఏ ప్రాణిపై కూడా ద్వేషం లేనివాడు, స్నేహం, దయకలవాడు, మమకారం అహంకారం లేనివాడు, సుఖదుఖాలలో సమానంగా ఉండేవాడు, ఓర్పు కలవాడు, ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు, యోగంలో ఉన్నవాడు, మనసును అదుపు చేసుకున్నవాడు, గట్టి నిర్ణయం కలవాడు, నాయందే మనసును బుద్ధిని అర్పించిన నా భక్తుడు నాకిష్టమైనవాడు. లోకంలో ఎవరికి బాధ కలిగించనివాడు, ఎవరి వల్ల కూడా తాను ఉద్వేగానికి లోనవ్వనివాడు, సంతోషం, ఈర్ష్య, భయం, ఆందోళన మొదలైన కోరికలు లేనివాడు, అలాంటి భక్తుడు నాకిష్టమైనవాడు. కోరిక లేనివాడు, చాలా శుభ్రమైనవాడు, సమర్థుడు, పక్షపాతం లేనివాడు, ఎలాంటి దుఃఖాలకు చలించినవాడు, అన్ని పనులను వదిలేసిన వాడైన భక్తుడు నాకిష్టమైనవాడు. దేనికి సంతోషించని, దేనిని ద్వేషించని, దేనికి దుఃఖించని, ఏదీ ఆశించని, మంచి చెడులను వదిలేసినవాడు నాకిష్టమైనవాడు. శత్రువులు స్నేహితులు, గౌరవం అవమానం, చలి వేడి, సుఖం దుఃఖం, నింద పొగడ్త మొదలైన జంటలను సమానంగా స్వీకరించేవాడు మరియు ఆసక్తి లేనివాడు, ఆలోచనాపరుడు, లభించిన దానితో తృప్తి చెందేవాడు, ఒకే చోట ఉండడానికి ఆసక్తి లేనివాడు, కదలకుండా ఉండే మనసు ఉన్నవాడు నాకిష్టమైనవాడు. పైన చెప్పబడిన గొప్ప గుణాలను కలిగి ఉండి ఎవరైతే ఎలాంటి కోరిక లేని భక్తి శ్రద్ధలతో ధర్మం అనే అమృతాన్ని సేవిస్తారో వాళ్ళు నాకు ఇష్టమైన వాళ్ళు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని 12వ అధ్యాయమైన భక్తి యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tune.